రాజుల రాజు ప్రభుల ప్రభు అయిన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. ఈ నవంబర్ మాసంలో మరి దేవుడు మనల్ని మొదటి దినమున ఈ విధంగా ప్రవేశపెట్టినందుకు, ఆయన జీవాన్ని ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించిన దేవుడు, సమస్తాన్ని అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఈ పాట పాడదామండి. హల్లెలూయా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోని ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో యేసు, నీవే రాకపోతే నేనేమైపోదునో. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. గడిచిన పది మాసాలు దేవుడు మనల్ని కాపాడి పదకొండవ మాసము మొదటి దినమున ఆయన సన్నిధిలో సజీవులుగా మనమందరము చేరి ఆయన స్తుతించుచు, ఆయనను ఘనపరచుచు, ఆయనను మహిమపరచుచు ఉన్నాం. ఆమేన్. మరి నూతన మాసంలో నూతనమైన మొదటి తారీఖున దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము, వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాం. ఆమేన్. యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదిహేడో వచనము మనం చదువుకుందాం. అలంకరింపబడిన రాజును నీవు కనులారా చూచెదవు. ఆమేన్, హల్లెలూయా. ఎవరిని చూస్తామంట మనము? అలంకరింపబడిన రాజుని మనము చూడబోతున్నామంట. హల్లెలూయా. ఆ రాజు మన కొరకు ఈ లోకానికి వచ్చి తన ప్రాణమును పెట్టి, తన రక్తమును కార్చి, మర మరణమును జయించి పునరుద్ధానముతో తిరిగి లేచిన పునరుద్ధానుడైన యేసు క్రీస్తుని ఒకరోజు మనము అలంకరించబడిన రాజుగా చూడబోతూ ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. ఆయన గురించి మనము ధ్యానించాలి అంటే ముందు అలంకరించిన రాజు గురించి మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం మనం చదివామనుకోండి, ప్రభు ఎలాగ కనబడబోతున్నాడు, ఎలాగ ప్రత్యక్షపరచుకోబోతున్నాడు, ఎలాగ మనం ఆయన చూడబోతున్నాము, ఎలాగ ఆయన మనకు కనపడతాడు, ఎలాగ ఆయన మనము దర్శించబోతున్నాము అని యోహాను భక్తుడు ముందుగానే ప్రకటన గ్రంథంలో రాశాడు. కాబట్టి అలంకరించిన రాజును నువ్వు చూడాలి అని అనుకుంటే అదేదో సడన్గా వెళ్ళిపోయి చూడటం కాదు, ముందుగానే హల్లెలూయా నువ్వు చదివి ధ్యానించి దాన్ని ఊహించగలగాలి. ఎలాగుండబోతున్నాడు నువ్వు చూడబోతున్న అలంకరించిన రాజు, how he is going to be show himself, ఆయన ఎలాగ చూపించుకోబోతున్నాడో మనం చదువుదాం. ఆమేన్. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం నుంచి పదహారో వచనాల వరకు మనం చదివితే, ఏడు సువర్ణ దీప స్తంభములను ఆ దీప స్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకని చూచి తిని, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రమును ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆమేన్, హల్లెలూయా. మొదటిగా ఎలా ఉన్నాడంట? ఎక్కడి నుంచి అంటారు ఆ పాదముల వరకు, అంటే శరీరం అంతా పైనుంచి పాదముల వరకు ధరించిన ఒక వస్త్రమును ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి ఏం చేసినంట? కట్టుకొని ఉన్నాడంట. ఆమేన్, హల్లెలూయా. తర్వాత వచనం చూస్తే, ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. హల్లెలూయా. ఆయన తల వెంట్రుకలు ఎలాగున్నాయని వివరిస్తున్నాడు యోహాను భక్తుడు. ఎలాగున్నాయంట? ఉన్నని తెల్లని ధవల వలె తెల్ల తెల్లగా దగదగా మెరిచిపోతున్న తెల్లని ఉన్నని వస్త్రముల వలె ఉన్నవి అంట. అంటే చాలా స్మూత్గా, హల్లెలూయా, చాలా స్మూత్గా ఉన్నాయంట ఆయన తల వెంట్రుకలు. చూడండి, అలా దగదగా మెరుస్తున్నాయంట తలసిన వెంట్రుకలు. మనకు ఏమైందంటే సొగసైన కిరీటం అని సామెతల్లో రాయబడింది. ఆయన తెల్లని అవంటారు ఆ తల వెంట్రుకలతో ఆయన ఎంతో తేజస్సుతో కనపడుతున్నాడంట యోహాను భక్తుడికి. చూడండి, తర్వాత అన్నాడు, ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహములే ధ్వని వలె ఉండెను. ఆమేన్, హల్లెలూయా. మనము మైక్లో మాట్లాడితే ఏకో వస్తుంది కదా, హల్లెలూయా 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 అని ఒక్కసారి అంటే అది నాలుగు సార్లు ఐదు సార్లు వినపడుతుంది. ఆయన కంఠస్వరము కూడా ఎలాగుందంట? జల ప్రవాహము వలె ఉంది. ఆమేన్. జల ప్రవాహాలు సౌండ్ చేసినప్పుడు ఎలా వస్తుంది? అలల సౌండ్ ఎలా ఉంటుంది? అలాగా ఆయన కంఠస్వరం ఉందంట. ఆమేన్. అంటే చూడండి, దేవుని ఆయన వ్యక్తిత్వాన్ని లేకపోతే ఆయనలో ఉన్న గొప్పతనాన్ని ఎంత గొప్పగా వివరిస్తున్నాడో చూడండి. పదిహేనవ వచనంలో అంటున్నాడు, ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరియుచున్న అపరంజి సమానమై ఉండెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఆయన అంట ఎలాగున్నాయంట? పాదములు కొలిమిలో వేయబడుచున్న ఆ పుట్టము వేయబడిన మెరియుచున్న అపరంజితో సమానమై ఉన్నాయంట. హల్లెలూయా. ఆయన కళ్ళ గురించి వివరిస్తున్నాడు, ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉన్నాయంట. హల్లెలూయా. మన నేత్రాలు చూస్తే ఎలాగుంటాయి? చాలా న్యాచురల్గా ఉంటాయి. కానీ ఆయన నేత్రాలు అగ్ని జ్వాలల వలె, అంటే మండుచున్న అగ్ని ఏమంటారు జ్వాలల వలె ఆయన నేత్రములు కనపడుతున్నాయంట. నువ్వు అలంకరించిన రాజును చూడబోతున్నావు. ఆ రాజు నీకు ఎలాగ కనపడుతున్నాడు? ఈ విధంగా కనపడుతున్నాడు. మనం అందరం అనుకుంటాం యేసుక్రీస్తు మేఘాల మీదకి వచ్చినప్పుడు ఆయన మనం ఎదుర్కొంటామని. ఆయన ఎదుర్కొనేటప్పుడు ఆయన ఎలా కనపడబోతున్నాడో ఇక్కడ యోహాను భక్తుడు ప్రకటన గ్రంథంలో ఆయన పత్మాసు ద్వీపంలో చూసి ఆ మాటలు రాస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ మరొక మాట చదువుదాం. ఏమనంటున్నాడంటే పదహారవ వచనంలో, ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రం పట్టుకుని ఉండెను, ఆయన నోటి నుండి రెండంచుల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెళ్ళుచుండెను, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎలా కనపడుతున్నాడంట? ప్రకాశించుచున్న సూర్యుని వలె. ఆమేన్. సూర్యుడు ఎంత ప్రకాశిస్తాడు? ఆ ప్రకాశించు ఇప్పుడు కనపడుతున్న సూర్యుడి కన్నా వెయ్యంతలు, ఏమంటారు పదివేల కన్నా, లక్ష కన్నా ఆయన ముఖం ఇంకా ప్రకాశించుచున్న దానిగా కనపడుతూ ఉంటుంది. ఆమేన్. మనం ఈ వెలుగునే చూడలేకపోతున్నాము, ఈ సూర్యుడినే మనము తట్టుకోలేకపోతున్నాము. కానీ ఆయన ముఖ తేజస్సును మనం ఒకరోజు ముఖాముఖిగా చూడబోతున్నావు. నువ్వు అలంకరించిన రాజును చూడబోతున్నావు. నువ్వు అలంకరించబడిన రాజుని ముఖాముఖ దర్శనము చేయబోతూ ఉన్నావు. కింద మరొక వాక్యం చదువుదాం. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనంలో, ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములు పోలిన వాడు మకరథము వలె ప్రకాశించు ఇంద్ర ధనుస్సుము సింహాసనము ఆవరించి ఉన్నాడు. ఆమేన్. ఆయన ఎలాంటి కాడు కనపడుతుందంట? మకరము వలె ఆయన ముఖము కనపడుతుందంట. ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడంట. అలాంటి దేవుణ్ణి ఒక రోజు నీవు చూడబోతున్నావు. నీ రాజు సింహాసనాసీనుడై ఈ లోకమును పరిపాలించబోతున్నాడు. ఈ లోకాన్ని అధికారముతో ఆయన ఏలబోతూ ఉన్నాడు. ఆమేన్. నీ రాజు ఒక రోజు వస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటారు గాడిద మీద రావట్లేదు, ఆయన ఈసారి గుర్రం మీద వస్తూ ఉన్నాడు. ఈ మా ఒకప్పుడు ఆయన సాత్వికుడుగా దీనుడుగా వచ్చాడు. కానీ ఇక మీదట ఆయన ఎలా రాబోతున్నాడు? రోషముతోను ఆయన వచ్చేటప్పుడు ఏమంటారు ప్రచండమైన ఆవేశముతో రాబోతూ ఉన్నాడు. అలంకరించిన రాజును నీవు నేను చూడబోతున్నాం. మనం సిద్ధపడుతున్నామా? మన జీవితాలు సిద్ధపరచుకున్నామా? ఆ రాజు వచ్చినప్పుడు మనమందరం ఆయన ఎదుర్కోగలుగుతామా? ఆ మనందరం ఆయన్ని ఎదుర్కొని ధైర్యంగా ఆయన ఎదుట నిలబడగలుగుతామా? హల్లెలూయా. ఆదామును దేవుడు పిలుస్తున్నాడు, ఆదాము ఆదాము అని. ఆదాము ఏం చేశాడు? చెట్ల మధ్యకు వెళ్ళి దాక్కున్నాడు.
దేవుడు వచ్చి నిన్ను పిలిచినప్పుడు నువ్వు ఎలాగ ఎదుర్కోబోతున్నావు? భయపడి దాక్కుంటున్నావా ఆదాము వలె? లేకపోతే అలంకరించిన రాజు నిన్ను పిలిచినప్పుడు, నా ప్రియ రాజా నేను నీ దగ్గరకు వస్తున్నాను, నా ప్రియ రాజా నేను నిన్ను సమీపిస్తున్నాను, నేను ముఖాముఖిగా దర్శనం చేసుకోవటానికి నిన్ను ఎదుర్కొంటున్నానని నువ్వు సిద్ధపడి ఉన్నావా? హల్లెలూయా. దేవుడు మనందరినీ మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు వచ్చేటప్పుడు అంట గర్జించు సింహం వలె, కొదమ సింహం వలె ఆయన రాబోతున్నాడంట. కాబట్టి మనం అందరం ఏం చేయాలి? సిద్ధపడి ఉండాలి. రాజు వస్తున్నప్పుడు మురికి వస్త్రాలతో రాకూడదు. ఆ రాజు వస్తున్నప్పుడు మురికి జీవితంతో ఆయన ఎదుర్కోకూడదు. రాజు వస్తున్నప్పుడు మన జీవితము పాడైపోయిన జీవితంగా ఆయనని ఎదుర్కోకూడదు. పరిశుద్ధమైన జీవితము, పవిత్రమైన జీవితము, నిష్కళంకమైన జీవితంతో ఆయన ఎదుర్కోవాలి. ఆమేన్. యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా బంధువులను, నా స్నేహితులను, నా మిత్రులందరినీ విందుకు పిలవండి, నేను అందరికీ విందిపోతున్నాను అంటే అందరినీ పిలుచుకొస్తాడు. ఆ వీధుల్లో ఉన్న వారిని, ఆ ఏమంటారు మార్గంలో ఉన్న వారిని, ఆ ఎక్కడెక్కడైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొస్తారు. కానీ అక్కడ ఒకడు యవనస్తుడు రాజవస్త్రాలు ధరించకుండా తిరుగుతూ ఉంటే, పెళ్లి వస్త్రాలు ధరించకుండా తిరుగుతూ ఉంటే ప్రభు అంటాడు, నీ పెళ్లి వస్త్రాలయ్యి, నీ రాజవస్త్రాలయ్యి అని అన్నప్పుడు నాకు లేవు అన్నంటే ప్రభు ఏమంటే, వీడిని కట్టివేసి ఆరని అగ్నిలో పడవేయండి అంటాడు. రాజు వచ్చినప్పుడు ఎలా వెళ్ళాలి? పెళ్లి వస్త్రాలతో, ప్రశస్తమైన వస్త్రాలతో, రక్తముతో కడగబడిన వస్త్రాలతో మనం వెళ్ళాలి. అప్పుడు రాజు మనల్ని స్వీకరిస్తాడు. అప్పుడు రాజు మనందరినీ అంగీకరిస్తాడు. ఈ ఉదయకాలము సమీపంగా ఉన్నాం. ఆయన రెండో రాకడకు, ఆయన వచ్చినప్పుడు కొనిపోబడటానికి, రూపాంతరము చెంది మనం ఆయన ఎదుర్కోవటానికి సమీపంగా ఉన్నాం. కాబట్టి ప్రతి వారు సిద్ధపడాల్సిందిగా ఈ నవంబర్ మాసము మొదటి దినమున దేవుడు మాట్లాడుతున్న మాటకు లోబడి విధేయత చూపించి ప్రతి ఒక్కరూ ప్రభు కొరకు సిద్ధపడవలసిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రభా, నువ్వు మాతో మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు. నీవు అలంకరించిన రాజును చూచెదవు అన్న మాటను ప్రభా ధ్యానించాం. అవును ప్రభా, నువ్వు ఎలాగ ఉంటావు, ఎలాగ నువ్వు కనపడుతున్నావని ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు రాస్తూ ఉన్నాడు. వాటిని మేము ధ్యానించి ఉన్నాం.
మత్తయి సువార్తలో ప్రభా నువ్వు ఉపమానం చెప్పి ఉన్నావు. ఒక యవనస్తుడు పెళ్లి వస్త్రాలు లేక, రాజ్య వస్త్రాలు లేక తండ్రి నువ్వు పిలిచిన ఆ విందుకు వచ్చినప్పుడు, ఆ విందులో అతను ఆ వస్త్రాలు లేక కనపడినప్పుడు అతను తీసుకువెళ్ళి అగ్నిగుండంలో పడవేసినట్టు ప్రభా మేము కూడా తండ్రి ఆ తండ్రి పెళ్లి వస్త్రాలు ధరించిన వాడు, తండ్రి నీకు వందన రాజ్య వస్త్రాలు ధరించిన వారమై నిన్ను ఎదుర్కోవటానికి సహాయం చేయండి. మాలో ప్రభా మా వస్త్రాలు శుభ్రపరచబడినవి, మా వస్త్రాలు పవిత్రపరచబడినవి, మా రక్తి నీ రక్తము ద్వారా మా మా నీ రక్తము ద్వారా మా వస్త్రాలను శుద్ధీకరించుకోవటానికి మాకు సహాయం చేయండి తండ్రి. పవిత్రమైన జీవితంతో నిన్ను ఎదుర్కొని నిన్ను స్తుతించటానికి, నిన్ను మహిమపరచటానికి మా కృప చూపించమని ఈ నూతన మాసము ఈరోజు మొదలుకొని చివరి మా చివరి దినము వరకు నీ క్షేమము, నీ కాపుదల, నీ భద్రత, నీ ఆశీర్వాదము, నీ సన్నిధి, నీ అభిషేకము మా అందరికీ దయచేయండి. మేము చేస్తున్న చేతి పనిని దీవించండి, మా పరిచర్యలను దీవించండి, మా పిల్లలను దీవించండి, మా సమస్తమును ఆశీర్వదించండి. మాకు ఎటువంటి కీడు రాకుండా, ఎటువంటి అపాయము రాకుండా నీ అగ్ని కంచె, నీ ప్రకారపు కంచె ఉంచండి. ఈ మాసమంతా ప్రభా నీ బలమైన సన్నిధి, నీ బలమైన అభిషేకము మాకు అనుగ్రహించమడుగుతూ సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసు నామములు అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనందరిని దీవించును గాక. మరి నూతన మాసంలో దేవుడు కావాల్సిన సమృద్ధిని, దేవుడు కావాల్సిన సమస్త విధమైన మేలులను, ఉపకారములు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.